ప్రియమైన దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సియోన్ గీతాల్లో నుంచి 102వ గీతం పాడుకుందాం. ఇది నాకు ఊహ వచ్చిన తర్వాత 20 సంవత్సరాల నుంచి నేను బాగా ఇష్టపడే పాట, చాలా అనుభవంతో కూడింది. ఈ పాట పాడుకుంటే దేవుని యొక్క కృప మనపై కుమ్మరించబడుతుంది. అదే రీతిగా మనపై ఆశీర్వాదాలు కూడా మెండుగా దేవుడు కుమ్మరిస్తారు. మొదటి నుంచి చివరి వరకు వినండి.
నా prana priiyuda Yesu Raja, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా. నా prana priiyuda Yesu Raja, అర్పింతును నా హృదయార్పణ. అద్భుత కరుడాలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా. అద్భుత కరుడాలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా. బలవంతుడా, బహుప్రియుడా, మనోహరుడా, మహిమారాజా స్తుతించెదన్. బలవంతుడా, బహుప్రియుడా, మనోహరుడా, మహిమారాజా స్తుతించెదన్. నా prana priiyuda Yesu Raja, అర్పింతును నా హృదయార్పణ. విమోచన గానములతో, సౌందర్య ప్రేమ స్తుతులతో, విమోచన గానములతో, సౌందర్య ప్రేమ స్తుతులతో నమస్కరించి ఆరాధింతున్, హర్షింతును నే పాడేదను నా ప్రభువా.
నమస్కరించి ఆరాధింతున్, హర్షింతును నే పాడేదను నా ప్రభువా. నా prana priiyuda Yesu raja,
అర్పింతును నా హృదయార్పణ.
గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా? గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా? మరచిన గాని నీవెన్నడు మరువావు, విడువవు, ఎడబాయవు కరుణారాజా. మరచిన గాని నీవెన్నడు మరువావు, విడువవు, ఎడబాయవు కరుణారాజా. నా prana priiyuda Yesu raja,
అర్పింతును నా హృదయార్పణ.